హాయ్ వ్యూవర్స్, ఈ న్యూస్ చూడగానే నాకు ఎంత అంటే అసలు భయంకరమైన కోపం వచ్చింది. ఎదురుగుంటే మేబీ ఆ పిల్లని కొట్టేవాడినేమో. కొంతమంది కానీ ఫ్లోలో కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మీటింగ్లు జరుగుతూ ఉంటే వాడు ఏదో చేయరానిది చేస్తూ ఉంటాడు. ఆ జర్నలిస్టులు ఎవరో ఒకరు ఆడే ఉంటూ ఉంటారు, వాడు వస్తూ ఉంటాడు, కోపం తట్టుకోలేక వెళ్ళి కొట్టేస్తారు. ఆ చేతులో ఏదైనా పెన్నులు అంటే నీకు పోసేస్తూ ఉంటారు. నాకు ఈ అమ్మాయి మీద అటువంటి కోపం వచ్చింది. అఫ్ కోర్స్ మన పీకేది ఏం లేదు, చేసేది ఏం లేదు, కానీ బట్ న్యూస్ చెప్తే కనీసం మిగతా వాళ్ళని జాగ్రత్త పడతారని. ఆ అమ్మాయి వయసు 19 సంవత్సరాలు. తను కేరళ కాదు, వేరే చోట నుంచి వచ్చి కేరళలో ఉంటుంది. ఎవరితో? ఒక మగతనితో ఉంటుంది కొచ్చిలో. నెల రోజులుగా అతనితో ఉంటుంది. అతను ఏం చేశాడు, ఈమెని అక్కడే వదిలిపెట్టి అతను కొట్టాయంలో వాళ్ళ ఫ్రెండ్ తమ్ముడి పెళ్ళి అన్న పెళ్ళి ఏదో ఉంటే అక్కడికి వెళ్దామనేసి ప్లాన్ చేసుకుంటా ఉన్నాడు. ఆ విషయం ఆమెకి తెలిసింది, ఈ అమ్మాయికి తెలిసింది, 19 సంవత్సరాల అమ్మాయి. ఇక ప్లాన్ వేసింది. ప్లాన్ వేసి ఏం చేసింది, మన డిసెంబర్ 21వ తారీఖున వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఏమని, నేను ఆటోలో వైపాన్ బీచ్ సమ్ మీద బీచ్ కొచ్చిలో బీచ్ కని నేను బయలుదేరాను. ఇక నాకు స్పృహ లేదు. స్పృహ వచ్చేసరికి ఎక్కడో నేను బీచ్లో ఉన్నా. చూస్తే నా ఒంటి మీద వచ్చేసి సగం బట్టలే ఉన్నాయి. వామ్మో అని చెప్పేసి ఎలకలేక అక్కడి నుంచి నేను బయటపడి తప్పించుకొని ఇగో మీకు కంప్లైంట్ చేశా అని చెప్పేసి ఏ ఆటో ఏంటని చెప్పేసి డీటెయిల్స్ ఇచ్చాను. మామూలుగా ఆటో బుక్ చేసుకుంటారు లైక్ అన్న. పాపం ఆటో అతను పట్టుకొచ్చారు. అతని వయసు 58 సంవత్సరాలు. నాకు ఇక్కడ బాగా కోపం వచ్చింది. అఫ్కోర్స్ 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు వచ్చిన పెద్ద ముసలముండా కొడుకులు కొంతమంది పసిపిల్లలు కూడా వేధిస్తున్నారు కాదంట్లా. 58 సంవత్సరాల వ్యక్తి అసలు తప్పేం చేయలే పాపం. అతను ఇరికించడం ధర్మమా? అదే కుర్రోళ్ళు ఇరికించమని నేను అంటలేదురా బాబు, కనీసం మైండ్ అనేది ఉండాలి కదా. 58 సంవత్సరాల వ్యక్తి పోలీసులు తీసుకెళ్ళి ఏందిరా అమ్మాయిని ఏం చేసావు నువ్వు ఏంటో ఒక దెబ్బ కొడితే ఏమవ్వాలి పాపం ఆయన గబక్కన. సో కంప్లైంట్ రేసేసింది కానీ డీటెయిల్స్ అన్ని ఇచ్చింది. ఆటో అతను పట్టుకొచ్చారు. 58 సంవత్సరాల వ్యక్తి. విచారణ మొదలెట్టారు. విచారణ చేస్తున్న మూమెంట్లో చివరికి తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయి అబద్ధం చెప్పిందని తెలిసింది. ఎలా తెలిసింది? ఆ 58 సంవత్సరాల వ్యక్తిని ఆసుపత్రి పట్టుకెళ్ళి అన్ని రకాల టెస్టులు చేశారు. అండ్ ఈ అమ్మాయిని కూడా రేప్ జరిగిందా లేదని టెస్టులు చేశారు. అండ్ ఈ అమ్మాయి అసలు ఒంటిని ఎవరైనా తాకారా ఏదైనా చేశారా లేదా ఆ టెస్టులు కూడా చేశారు. తెలిసింది ఏంద్రా అంటే ఈ అమ్మాయి మొత్తం కూడా ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పేసి ఆ కేసు మొత్తం కూడా, ఇష్యూ మొత్తం కూడా.
ఏ బీచ్లో అయితే ఆమె దిగిందో అది, ఈమె ఆటో ఎక్కడ ఎక్కింది, ఎక్కడ దిగింది, ఈ ఆటో రూట్ ఎలా వెళ్ళింది, మధ్యలో ఆగిందా లేదా, ఇది మొత్తం కూడా చూశారు. సీసీటీవీ ఫుటేజ్, ఆ బీచ్లో ఉన్న జనాలు ఈ ఆటో ఎక్కేటప్పుడు రిమైనింగ్ మొత్తం చెక్ చేశారు. ఎక్కడ కూడా అనుమానాస్పదంగా ఏమీ లేవు, అన్నీ కూడా వాంటెడ్గా ఈమె ఫ్రేమ్ చేసుకొని వచ్చి చెప్పింది. ఇక పోలీసుల విచారణ తెలియంది కదా, ఇంకా అప్పుడు చెప్పింది పనికి మళ్ళీ మొండ అనకూడదు కానీ, నా బాయ్ ఫ్రెండ్ నన్ను వదిలిపెట్టి వెళ్తా అన్నాడు, ఇక నాకు ఏం చేయాలో తోచలేదు, నన్ను వదిలించుకుందామని చూస్తున్నాడు, నా మీద ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే నెల రోజులు కలిసే ఉన్నాం, ఎంజాయ్ చేసాం, ఇక నా మీద మోజు తీరిపోయింది, ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి? అతని యొక్క అటెన్షన్ నా మీద పెట్టుకోవాలి, అండ్ అతను నన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు, ఇంకా నాకు ఇది తప్ప గత్యంతరం లేదు. ఇప్పుడు ఇది అనుకోండి రేప్ కేసు, సో అతను నాకే సాయంగా ఉంటాడు, నాతోనే ఉంటాడు, నేను అలా అనుకున్నాను అంది. ఇంకో ఇంగ్లీష్ పేపర్లో వచ్చింది, నేను మొత్తం స్టడీ చేసి చెప్తున్నా. కేసు ఇంకా అమ్మాయి మీద పెట్టారా లేదా తెలియాల్సి ఉంది. పాపం ఆ 50 సంవత్సరాల వ్యక్తి అయితే ఊపిరి పీల్చుకొని ఉంటాడు, నేను బతికిపోయినరా దేవుడా అని చెప్పేసి. వదిలించుకున్నాను చూసాడే వాడు ఉన్నాడే, ఇట్లాంటి దాన్ని వదిలేస్తున్నందుకు నాకు సంతోషం ఉందిరా బాబు, దన్నరా దీనికి అని చెప్పేసి అనుకుంటాడు ఖచ్చితంగా. ఏమి ఆల్రెడీ కేరళ కాదు కదా, వేరే చోట నుంచి వచ్చింది కదా, వాళ్ళు ఫోన్ చేసి ఎక్కడి నుంచి వచ్చింది ఇక్కడ పంపించేస్తారు. సో అంతిమంగా ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎంత దారుణంగా దిగజారుతున్నారంటే వాళ్ళ స్వార్థం కోసం అసలు ఏమాత్రం వీళ్ళకి సంబంధం లేనటువంటి ఒక అమాయకుడిని మధ్యలో ఇరికించబోతా ఉన్నారు. ఎంత దారుణమో చూడండి. అసలు మంచి వాళ్ళకి ఏదైనా సాయం చేద్దామన్నా కానీ ఇటువంటి గుర్తొచ్చినప్పుడు మనం చేయలేము. అంత పనికి వాళ్ళని దాని లెక్క ఉంది. 19 సంవత్సరాలు ఏంది, ఆ దిక్కుమాలిన స్టోరీలు ఏంటి, నెల రోజుల పాటు ఒక మగవాడితో రూమ్లో ఉండేది ఏంటి, మరలా వాడు వదిలిపెట్టి ఊరు వెళ్ళబోతుంటే వేరే ఒక పెద్దాన్ని ఇరికించడం ఏంటి, అండ్ పోలీసులు మొత్తం డైవర్ట్ చేయటం ఏంటి. థు.